నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి
శ్రీమాత్రే నమః.
సార్. పాల్గొన మాస శుక్లపక్ష ఏకాదశి వచ్చేస్తోంది. రేపే బుధవారం ఏకాదశి. అయితే ఈ ఏకాదశిని అమలిక ఏకాదశి అని పిలుస్తారని చదవటం జరిగింది. అమలిక ఏకాదశిని ఎలా వినియోగించుకోవచ్చు, మీరు ప్రతి ఏకాదశికి కూడా ఎలా ఆ, సూర్యచంద్రుల ఆస్పెక్ట్స్ ఎలా ఉన్నాయని చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు.
అవునమ్మా,
ఎట్లాంటి సమస్యల నుంచి అధిగమించవచ్చు ఏకాదశిని వినియోగించుకునేది అనేది కూడా చెప్తూ ఉంటారు. మరి ఈ ఏకాదశిని ఎలా వినియోగించుకోవచ్చు సార్?
తప్పకుండా అమ్మా. అతిగండ యోగము ఉంది ఏకాదశికి. ఎప్పుడైనా సరే ఏ యోగం ఉంది, ఏ నక్షత్రంలో పడింది ఏకాదశి, పుష్యమి నక్షత్రంలో పడింది, అతిగండ యోగం ఉంది. మీరు అన్నట్టుగా అమలిక ఏకాదశి. ఈ అమలిక ఏకాదశి ఎటువంటి ఫలితాలను ఇస్తుంది అంటే గండము తీసేసేటువంటి ఫలితం ఇస్తుంది. కొంతమంది జాతచక్రాల్లో చూడండి, మనకి రకరకాల గండాలు ఉంటాయి.
ఓ
అంటే అష్టమ స్థానము లేదా మూడవ స్థానము ఈ రెండు కలిసి గనక అగ్నితత్వ రాసుల్లో ఉన్నాడు అనుకోండి, వాళ్ళకి ఈ అగ్నిగండాలు ఉంటాయి, బాగా అగ్నిగండాలు. మొన్న సింపుల్గా చెప్పాలంటే ఒక జాతకం చూసినప్పుడు, బాబు నీకు ఏడు నుంచి నీకు ఫలానా ఏజ్లో సంథింగ్, అది ఏడు నుంచి పదే అనుకుంటా, ఏడు నుంచి పది సంవత్సరాల వయసులో సంథింగ్ అగ్నిగండం జరిగింది కదా అన్నాను. అన్నప్పుడు ఆయన ఒక మాట చెప్పాడు. అబ్బాయి, ఆ అబ్బాయికి ఇప్పుడు పాతికో ముప్పై ఉంటాయి, ఉన్నప్పుడు పాతిక పైనే ఉన్నాయి, అంటే కరెక్ట్ గుర్తులేదు, ఈ ఒక విషయం మాత్రం గుర్తు. ఏమన్నా అంటే, సార్ నేను ఇంట్లో ఆడుతూ ఆడుతూ అది ముట్టించి ఇది ముట్టించి ఇల్లు ఇల్లు తగలడిపోయింది నా వల్ల, ఇల్లు తగలడిపోయింది, నన్ను మామూలుగా కొట్టలేదండి ఆ ఏజ్లో, ఆ నా వల్లే అగ్నిగండం జరిగింది, అది జరగడం వల్ల నన్ను విపరీతం కొట్టారండి అన్నాడు.
ఇల్లే ఏకంగా. అమ్మా బాబు.
అంటే ఆ సమయంలో ఇప్పుడు చూడండి, మనకి కొంతమంది జాతకం తెలియచ్చు, తెలియకపోవచ్చు, ఈ రకంగా వస్తుంది.
అవును సార్.
అంటే గండాల గురించి వచ్చింది కాబట్టి టాపిక్ కాబట్టి చెప్తున్నా, అలా తెలుస్తుంది.
అగ్నిగండం అలా తెలుస్తుందా సార్?
అగ్నితత్వ రాశుల్లో ఉంటే అగ్నిగండం. కొంతమందికి అగ్ని రూపంలో రావాలంటే ప్రతిసారి ఇల్లు తగలకపోవడం అలాగే రావాలని రూల్ లేదు, జ్వరం వస్తుంది, విపరీతమైన జ్వరాలు వస్తూ ఉంటాయి, కంటిన్యూస్గా జ్వరం వస్తుంది. కొంతమంది ప్రతి నెల జ్వరం, ప్రతి వారానికి జ్వరం అంటారు చూసారా, అది రవి పాడై అగ్నిగండ సంబంధంగా అలా వస్తే ఆ రూపంలో అగ్ని వస్తుంది.
అవును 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 సార్. లోపల అగ్ని పుట్టడమే కదా.
ఇంకొంతమందికి జలం. మొన్న ఈ మధ్య ఒక జాతకం చూసినప్పుడు, బాబు నువ్వు ఈ మధ్యకాలంలో వాహనం మీద వెళ్ళేటప్పుడు నీటి ప్రదేశాలు వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉండాలి, నీకు జలగండం ఉంది అన్నప్పుడు ఆయన చెప్పాడు మాట. ఏమంటే నేను ఆటోలో వెళ్తున్నాము, పక్కనే నది ఉంది, స్లిప్ అయి పడిపోయింది, దాదాపు ముప్పై ఫీట్లోంచి పడిపోయింది, కానీ బయటపడ్డాను నేను అన్నాడు.
ఏం అవ్వలేదా?
అవ్వలేదు లక్కీగా, కానీ ఒక త్రీ ఇయర్స్ వరకు కొంచెం ఉండేది.
టచ్ వుడ్.
అయితే మనం దీని నుంచి భయపడాల్సిన పని లేదు.
ఇట్లా ఇప్పుడు
ఇలా ఉన్నప్పుడు అగ్నిగండము, వాయుగండము, భూగండం అంటారు. అంటే ఒక్కోసారి ఏమవుతుంటుందంటే ఆ ల్యాండ్ తీసుకున్నప్పటి నుంచి వీళ్ళకి వస్తుంది, అక్కడ ఏదో దోషం ఉంది. వాయుగండం వచ్చినప్పుడు నేను చూసింది ఏంటంటే గాలికి వాళ్ళు సంథింగ్ ప్రాబ్లం అయింది. అంటే ఈ గాలికి నేను ఇలా కింద పడిపోయానండి, సడన్గా బాగా గాలి వచ్చింది, వాహనం వెళ్తూ వెళ్తూ సడన్గా గాలి వచ్చేసింది, కళ్ళలో ఏదో పడ్డట్టయింది, టప్పని పడిపోయాను అంటారు.
అవును, వాయుగుండం కూడా ఉంటుందా సార్?
ఉంటుంది ఉంటుంది అగ్ని, భూ, వాయు, జల ఉంటాయి. అయితే నేను అనేది ఏంటంటే ఇది జాతకచక్రంలో ఉంటుంది.
సరే.
అగ్నిగండం ఉందనుకోండి, ఎక్కువ అగ్ని సూక్త పారాయణం ద్వారా పోతుంది. జలగండం ఉందనుకోండి, ఈశ్వరుడికి అభిషేకం చేయడం ద్వారా పోతుంది. భూ సంబంధంగా దోషాలు వస్తున్నాయి అనుకోండి, వారాహి అష్టోత్తరం చేసుకోవడం ద్వారా పోతుంది. అదేవిధంగా వాయు సంబంధించిన వాయుపురాణం, దాన్ని శివపురాణం కూడా అంటారు. వాయుపురాణం పేరు శివపురాణం వినడం ద్వారా పోతుంది. ఇలా గండాలు ఉన్నటువంటి జాతకాలు కానీ, లేదా ఏదైనా గండం రాబోతుందని వీళ్ళకి జాతకం ఉండదు కొంతమందికి, లేదా లైఫ్లో ఇంకేదైనా గండం వస్తుందని భయం ఉన్న వాళ్ళు ఈ గండయోగంలో ఎప్పుడైనా ఏకాదశి వచ్చినప్పుడు చేస్తే గండాలు తొలగిస్తాడు విష్ణువు.
అవును అద్భుతం. అయితే దినదైన గండం నూరేళ్ల ఆయుష్లానే ఉంది సార్ ప్రతి ఒక్కరి జీవితం కూడా.
అవునమ్మా,
అది రకరకాలు, అంటే ఇప్పుడు అప్పు ఉంది కట్టకపోతే అది గండంగా ఉందండి, నెత్తి మీదకి వచ్చేసారు అని అనేది గండమే కదా.
గండమే గండమే hundred percent hundred percent correct. అంటే ఆ క్షణం ఆ అప్పు తీరికాక అమ్మయ్య అనుకుంటాడు, ఆ గండం తీరినట్టే, ఇంకెందుకంటే మనశ్శాంతికి ఉండలేడు.
ఆ గండం తీరినట్టే కదా. అంతే కదా సార్. వీటిని కూడా అధిగమించవచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ అది ఒకటమ్మా. విష్ణు అంటేనే విశ్వవ్యాపకుడు. ఆ విష్ణువుని పట్టుకోగలిగితే, విష్ణువు చెంతే ఉన్నదెవరు?
లక్ష్మి
లక్ష్మీదేవి. లక్ష్మీ కటాక్షం కలిగితే రోగము, రుణము, శత్రుత్వాలు అన్నీ పోతాయి.
అంతే, ఇంకేం కావాలి? <laughs> అవును సార్,
విష్ణువుని పట్టుకుంటే లక్ష్మి ఆటోమేటిక్గా వస్తుంది. లక్ష్మిని సింగిల్గా పట్టుకుంటే లక్ష్మీదేవి రాదు.
అంతే కదా.
ఇప్పుడు చూడండి, ఎందుకంటే ఇంటికి వెళ్ళి మనం పిలుస్తాం, అమ్మ మీరు రాండి మా ఫంక్షన్ గిట, మా ఆయన పిలవకుండా ఎందుకు వస్తా, మా ఆయనకి పిలవండి, మా ఆయన పిలిస్తే మా ఆయనతో పాటు వస్తా అంటారు.
వస్తుందా? ఒక్కనాటికి రాదు. హండ్రెడ్ పర్సెంట్ మనమే భర్తకి ఇంత వాల్యూ ఇస్తే జగన్మాత హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్
సాంప్రదాయం తెలిసిన వాళ్ళు. ఆ లక్ష్మీదేవి ఇంకెంత వాల్యూ ఇస్తుంది అంతే కదా. సాంప్రదాయం తెలిసిన వాళ్ళు ఎవరు సింగిల్గా వెళ్ళిపోరు. ఏదో కొన్ని ఏ విదేశాలకు వెళ్ళిపోయారు, ఆయన విదేశాల్లో ఉన్నాడు, అయినప్పటికీ కూడా ఫోన్ చేసి పిలవాలంటారు, ఆయన వెళ్ళమని చెప్పాలంటారు.
అయినప్పటికీ ఫోన్ చేసి పిలవాలి అని చెప్తారు. అవును అవును,
వీళ్ళు ఏమంటే పాపం నేను వస్తాను లేండి పర్లేదు మా వారు వెళ్ళారు ఏదో సర్ది చెప్పుకుంటారు.
కరెక్ట్.
కానీ ఇద్దరు ఒకే దగ్గర ఉన్నప్పుడు మనం సింగిల్గా పిలిస్తే వెళ్ళరు. అలాగే వెళ్ళకూడదు.
వెళ్ళకూడదు కూడా
ఎలా అయితే వెళ్ళదో ఒక స్త్రీమూర్తి అమ్మవారిని సింగిల్గా పిలిస్తే రాదు.
సార్.
నేను వదిలిపెట్టను రా నాయన, నువ్వు ఆయన పిలువు, ఆయనతో పాటు నేను ఉంటా అంటారు అమ్మవారు.
బ్యూటిఫుల్.
Beautiful sir. Right.
కాబట్టి ఏకాదశికి పుష్యమి నక్షత్రంతో వచ్చిన ఏకాదశి ఎప్పుడూ కూడా మన కోరికలు కానీ మనం చేసే ప్రయత్నాలు కానీ, కర్మకారకుడు కదా శని, శనికి సంబంధించిన దోషాలు కూడా పోతాయి. పుష్యమి నక్షత్రం రోజు వచ్చినప్పుడు ఏకాదశి చేస్తాయి. అంటే శని ఏలినాడు శని, శని దశ నడుస్తుంది బాగాలేదండి, శని కేమద్రుమ యోగంలో ఉంటాడు, చంద్రుడు ఉన్నట్టంటే శని సింగిల్గా ఉన్నప్పుడు సెటిల్ అవ్వలేకపోతుంటారు చాలామంది. అలా సెటిల్ చేయడానికి చాలా బాగుంటుంది ఈ కాంబినేషన్ అనేది.
శని సింగిల్ గా ఉంటే సెటిల్మెంట్ లేట్ అవుతుందా సార్? ఎవరు ఎవరి హెల్ప్?
అవునమ్మా, అంటే ఎవరి జన్మ జాతకంలో అయినప్పుడు గ్రహాలన్నీ ఒకవైపు వచ్చేసాయి అనుకోండి, శని సింగిల్గా ఉన్నాడు అనుకో, సింగిల్ అయిపోయాడు అనుకో, అంటే ఏమిటి, సపోర్టింగ్ ప్లానెట్స్ లేదు దానికి.
శని ఒక్కడే.
సపోర్టింగ్ ప్లానెట్ లేనప్పుడు ఏంటి, అది సపోర్ట్ లేక వేవర్ అవుతుంటుంది. అంటే ఏంటి, అతనికి కూడా అతని ఉద్యోగం అలాగే ఉంటుంది, ఏదో చేస్తున్నానండి కానీ ఎప్పుడు ఊడిపోతుందో తెలియదు, ఏదో ఈ కంపెనీలో చేస్తున్నా ఈ కంపెనీ ఎప్పుడు లేపేస్తాడో తెలియదు, ఇలా ఉంటుంది వాళ్ళ జీవితం అంతా కూడా.
రైట్, కరెక్ట్. అమ్మో.
ఇది నాడీ ఆస్ట్రాలజీలో ఉండే ఒక సూత్రం ఇది.
రైట్ రైట్.
ఇప్పుడు మనకి చంద్రుడికి కేమద్రుమ యోగం అంటారు, చంద్రుడు సింగిల్గా ఉంటాడు, వాళ్ళ మైండ్ వేవరింగ్గా ఉంటుంది, ఇక్కడ వర్క్ వేవరింగ్గా ఉంటుంది.
అంతే అంతే, వాటి వాటి తత్వాన్ని బట్టి.
అది అట్లా
రైట్ సార్, ఇందుకే చేసుకోవాలి అని అన్నారు ఏకాదశిని, ఏం చేయమంటారు?
ఒకటేనమ్మా, ఏ పూజ అయినా ఏ వ్రతమైనా ఉపవాసం పెద్దగా పట్టింపు ఉండదు, కానీ ఏకాదశికి మాత్రం ఉపవాసం ద్వారానే అతను విష్ణుమూర్తి మనకు అనుగ్రహిస్తాడు అని చెప్తుంది శాస్త్రం. ఉపవాసం కంపల్సరీ ఏకాదశికి, వేరేవేవి మీకు పట్టింపు ఉండదు. శివరాత్రి రోజు ఉపవాసం చేయాలని రూల్, చక్కగా తిని చేసుకోవచ్చు. అలా అని కుంభాలు కుంభాలుగా తిని నిద్ర నిద్రపోయేలా కాదు.
<laughs> కాదు, అవును, కరెక్ట్ సార్.
ఏకాదశికి మాత్రం ప్రత్యేకం, ఎందుకంటే పాపముని తొలగించే లక్షణం ఏకాదశికి ఉంటుంది. ఉపవాసం ఉండడం వల్ల పాపాన్ని పూర్తిగా తొలగించే లక్షణం. ఎందుకు, ఆ రోజు నేను ఆ మహావిష్ణువుని నిద్రాహారాలు మర్చిపోయి చేస్తున్నాను, భక్తిగా చేస్తున్నాను. చాలామంది అంటుంటారు, ఏమండి భక్తి అంటే ఏమిటండి, భక్తి భక్తి అంటున్నారు ఏమిటండి అంటూ ఉంటారు. భక్తి అనే దానికి చాలామందికి తెలియదు, ఏదో పూజ భక్తి అనుకుంటారు, కానీ అది కాదు అసలు భక్తి అంటే.
పూజ చేసేయడమే భక్తి అనుకుంటారు, కాదు.
నువ్వు ఏ పని అయితే, ఇప్పుడు చూడండి, ఒక పిల్లవాడు ఉన్నాడు, పిల్లవాడికి అన్నం కలుపుతూ అమ్మేమనుకుంటుందంటే మనసులో, ఈ అన్నం మొత్తం తింటే బాగున్ను, ఒక్క ముద్ద తక్కువ తిన్నా అమ్మేమంటది తెలుసా, ఇవాళ వీడు తినలేదంటది.
తినాలి అని అనుకుంటుంది.
అరే అంత ప్లేట్ అన్నం తిని ఒక ముద్ద తినకపోతే తినలేదంటది ఏంటమ్మా అనుకుంటాడు పిల్లాడు.
<laughs> అవును,
ఇలా చూస్తాడు, ఇదేమిటి నేను తిన్నాను కదా, నువ్వు తినలేదురా నువ్వు తినలేదురా అంటది.
ప్రతి ఇంట్లో ప్రతి ఇంట్లో ఇదేనా?
వదిలేసాడు వదిలేసాడు, ఒక్క ముద్ద వదిలేస్తే అన్నం మొత్తం వదిలేసాడని చెప్తుంది.
<laughs>
అంటే ఎంత ప్రేమ తల్లికి, తల్లికి కొడుకు మీద ఎంత ప్రేమ ఉంటుందో అలా పూజ చేసేటప్పుడు పరవశంతో, కంప్లీట్ పారవసత్వంతో నాకు ఎంతో అదృష్టం కలిగింది, అబ్బా ఎంత గొప్ప పని చేస్తున్నాను, నిజంగా నా అంత అదృష్టవంతుడు ఇంకోటి లేడు అనే పరవశంతో చేసేది భక్తి.
తల్లికి. భక్తి.
అక్కడ అది ఉండాలి పూజ చేసేటప్పుడు.
రైట్.
రైట్. ఇదే పూజ అంటే ఇది.
భక్తి అంటే అది,
భక్తి పూ భక్తితో చేసేటటువంటి క్రతువు.
పూజ అంటే అది.
రైట్.
ఏదో తంతులాగా ఏదో అమ్మాయి ఇప్పుడు వేసేసాం, పొద్దున్న అయిపోయింది, ఆఫీస్ టైం అయిపోతుంది, మా ఇంట్లో పరిస్థితి ఏంటో అనుకుంటే ఒక యాక్షన్ అలా వేసేసి చేసామంటే అసలు అది కనెక్ట్ అయ్యే అవ్వదు.
టైం అయిపోయింది. కాకపోతే ఆయన కూడా చిరాకు పడతాడు, ఏమిట్రా నాయన ఇదే పూజ ఏమిటి,
అంటే అక్కడ అక్కడ ఏంటంటే అలా కాదు, ఆయనకు అసలు సంబంధం లేదమ్మా, ఆయన అసలు ఏం పట్టించుకోడు.
ఆయనకు సంబంధం లేదు.
మనము దీపం దగ్గరికి వెళ్ళిన వాడికి వెలుతురు ఎలా వస్తుందో, మనసు, కర్మ, బుద్ధి, మన ఆలోచనలు అన్నీ కనెక్ట్ అయ్యి చేసేటువంటి పరవశంతో చేసే పూజ అలా కనెక్ట్ అవుతుంది అంతే.
సరే సార్, ఆయనకేం సంబంధం లేదు. రైట్.
మీరు జీవితంలో ఎన్ని చేయండి, భక్తితో పూజ చేయడము, ఒకడికి సహాయం చేయడము, ఇవేమి వెనకాతలు వస్తాయి, ఇంకేమీ వెనక్కి రాదు.
అంతే సార్.
మేము మనం వెంట ఎన్ని కోట్లు సంపాదించినా వెనక్కి రావు. అవన్నీ మనవడో ఇంకోటోడో అనుభవించడమో ఎటో పోవడం ఇవే జరుగుతాయి.
Right, correct sir. So ఉపవాసం అయితే ఖచ్చితంగా ఉండి స్వామిని
ఏకాదశి వచ్చింది. ఏకాదశి అంటేనే విష్ణువుకి ప్రీతి. నిజంగా నా మనుష్య జన్మ ఎంత గొప్పది, నేను ఈ ఏకాదశికి ఏకాదశి చేయగలుగుతున్నా, అబ్బా నిజమే కదా, అసలు నా ఆత్మ ఎంత అదృష్టం రా అని ఉదయం లేవగానే అనుకోవాలి. పువ్వులు తెచ్చుకోవాలి, పువ్వులు తెచ్చుకోవాలి, అబ్బాబా విష్ణుమూర్తి కదా నేను ఈ పువ్వులు పెట్టబోతున్నాను, అబ్బాబా ఈ ఈ ప్రసాదం ఆ స్వామివారి పెట్టబోతున్నాను అని అసలు పారవస్వంతో చేయాలి.
పారవస్యంతో.
ఎంత పారస్వత్వంతో చేస్తే అంత భక్తి అని అర్థం అక్కడ.
Right sir. Right sir.
Shankarabharanam సినిమాలో ఆయన శంకర అనే పాటలో డాన్స్ చేస్తాడు పరవశంతో. వాళ్ళందరూ వెళ్ళిపోయారు, నాకు సంబంధం లేదు, ఈశ్వరుడి కోసం చేస్తున్నాను నేను అక్కడ నృత్యము గానము అని చేస్తాడు చూసారా.
Correct sir.
అలాగా విష్ణువు కోసం నేను చేస్తున్నాను, విష్ణువు ఎంత ఎంత గొప్పవాడో తెలిసిపోయింది నాకు, అందుకని చేస్తున్నా అంతే. అది అంతే.
పూజ చేసుకోమంటారు, ఉపవాసం ఉండమంటారు.
ఉపవాసం ఖచ్చితంగా ఉండాలి. ఉపవాసం ఉండలేని వారు అనారోగ్యము, చంటి పిల్లలు, స్త్రీలు, బాలింతరాలు ఇవి ఉంటారు కదా కొంతమంది, వీళ్ళకి ఉపవాసం కంపల్సరీ ఏం లేదు.
రైట్
ఒక పండు పాలు తాగవచ్చు, తప్పేం లేదు.
రైట్.
కానీ వీళ్ళు కూడా ఉండగలిగితే మంచిది, ఉండలేకపోతే పర్లేదు, ఏం చెప్పలేదు శాస్త్రంలో. చక్కగా విష్ణు సహస్రనామాలు, వెంకటేశ్వర స్వామి స్తోత్రాలు, లలితా అమ్మవారు ఇవి చేసుకొని చక్కగా మనం ఉపవసించడం. ఎప్పుడు కూడా మూడు యామములు, ఎనిమిది యామములు అంటాడు. అంటే ఎయిట్ త్రీ జా ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండాల్సిందే ఉపవాసం. సాయంత్రం అయిపోయింది సాయంత్రం తినేస్తాను, అది ఉపవాసం కిందకి రాదు.
ఇంకే అదేమి అది ఉపవాసం కాదు.
ఎనిమిది యామములు అనేటువంటి నియమం చెప్పబడింది.
రైట్,
అయితే కొంతమంది అంటారు ఉపవాసం అంటే దేవుడికి దగ్గరగా ఉండడం అని, అది కూడా రాంగ్ ఇదేం కాదు, కాన్సెప్ట్ ఏం కాదు.
కరెక్ట్.
కానీ ఏకాదశికి మాత్రం ఇది కంపల్సరీ ఉండవలసిందే, ఉండవలసిందే.
ఉపవాసం ఉండవలసిందే ఓపిక ఉన్న వాళ్ళు. రైట్,
సైంటిఫిక్గా కూడా మీ యొక్క బాడీ క్లీన్ అవుతుందమ్మా సింపుల్గా ఆలోచిస్తే.
క్లెన్స్ అవుతుంది. Correct sir. అయితే ఇప్పుడు మనం చెప్తూ ఉన్నాము, చాలా మంది నాకు కూడా చెప్తూ ఉన్నారు, మేము పాట కానీ గండాల నుంచి బయటపడటం కానీ ఖచ్చితంగా జరగాలి మన వాళ్ళకని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so very much sir. నమస్తే.
శ్రీమాత్రే నమః.